తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
హే ఏంటి మన ManamTV YouTube open చేసి పెట్టారు, ఏంటి సంగతి?
మీరు వీడియో చేయాలి మర్చిపోయారా?
ఓ అవును కదా, వీడియో చేయాలంటే కొత్త కంటెంట్ కొత్త కంటెంట్ అంటున్నారు. ఇప్పుడు కొత్త కంటెంట్ నేను యాడ్ నుంచి తీసుకురావాలి.
తీసుకొని రావాలి యాడ నుంచైనా.
సరేలే ఏదో ఒకటి చేద్దాం. నాకు ఒక ఐడియా వచ్చింది. ఇప్పుడు ఈ కామెంట్స్ పెట్టే బ్యాచ్ ఏదైతే ఉందో కొంచెం క్రేజీగా ఉంటుంది. ఐడియా ఉందా నీకు గౌతమ్?
ఆ, ఉంది ఉంది.
కామెంట్స్ పెట్టే వాళ్ళ మైండ్ సెట్ ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒకరు వచ్చేసి కామెంట్ సెక్షన్లోకి వచ్చేసి వీడియో చూడంగానే అది లైక్ లైక్ కొట్టాలి, అసలు కాన్సెప్ట్ ఏంటని చూడరు అనమాట. లైక్ కొట్టేసి ఫస్ట్ లైక్ నాదే అంటారు, లేదంటే ఫస్ట్ కామెంట్ నాదే అంటారు, సో ఫస్ట్ వ్యూ నాదే, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇదొక జాతి అయితే ఇంకో జాతి ఉంటుంది, అసలు మాట్లాడనే మాట్లాడరు. ఆ ఈమోజీస్ పెట్టేసి నా నచ్చింది అనుకోండి అని పెడతారు. లవ్ సింబల్ బదులు లవ్ సింబల్ కళ్ళకి ఇలా లవ్ సింబల్స్ వస్తాయి, లేదంటే నచ్చింది అనుకోండి లైక్ సింబల్ ఈ సూపర్, ఇలాంటి బ్యాచ్ ఒకటి. ఇంకొంతమంది బ్యాచ్ ఏంటి అంటే మంచి మోటివేషన్ ఇస్తారనమాట కొంతమంది. ఇంకొంతమంది ఏంటి అంటే వీడియోకి పెట్టే కామెంట్కి సంబంధం ఉండదు. ఇంకొంతమంది ఉంటారు ఇంట్రెస్టింగ్గా జాతకాలు అనమాట, ఫోటో పెట్టేసి జాతకాలు పెడతారు.
ఆ, ఆ, జాతకాలు.
అరే పైన ఒక వీడియో ఉంటుంది, ఆ వీడియోకి నీ జాతకాలకి సంబంధం ఏందో నాకు అర్థం కాదు. అసలు ఏం ఎక్స్పెక్ట్ చేసిన జాతకాలు అడుగుతున్నావు, అసలు ఎవడు అడిగాడు నేను జాతకం కావాలి అని అడిగినప్పుడు నువ్వు ఎందుకు పెడుతున్నావు? ఇలా ఇలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి మనం కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ని చూద్దాం, ఏమంటావు గౌతమ్? అలాంటి
ఇంత ల్యాగ్ చేయ మాకు, పాయింట్కి రా.
లాగే నీకే నేనేం మాట్లాడినా లాగలానే అనిపిస్తుంది. సరేలే మరి పాయింట్కి వస్తే, hi hello welcome to our channel Manam T V. నే
వద్దొద్దు, ఎప్పుడు రొటీన్ చేస్తున్నావు, కొత్తగా ట్రై చేయదన్నా.
ఇందులో కూడా కొత్తదనం కావాలా?
ఎస్
ప్రతిదీ కొత్తదనం కోరుకుంటున్నారు మన వాళ్ళు. ఏం చేద్దాం మరి, అంత అప్పటికప్పటికి మనకు దొరకదు కాబట్టి మన వ్యూవర్స్ కోసం hi viewers welcome to our channel. మరి చూసుకుంటే ఆల్రెడీ మనం మీకు చెప్పాను కాబట్టి కామెంట్స్, మరి ఈ కామెంట్స్ పెట్టే వాళ్ళు డిఫరెంట్ టైప్స్లో ఉంటారు. మరి ఆ వీడియో ఈ వీడియో ఎందుకు చూడడం, మన ఛానల్లోనే రీసెంట్గా నా ఆఫీస్ కొలీగ్, నా కొలీగ్ యాంకర్ ఉన్నారు వలి గారు. ఆ వాళ్ళు మన వలి గారు చేసిన ఒక వీడియో అయితే మామూలుగా పోవట్లేదు. మరి ఆ వీడియోస్కి కామెంట్స్ కూడా అదే రేంజ్లో వచ్చాయి. ఏమంటావు గౌతమ్?
అవును, చూడాలి చూ.
మరి చూద్దాం కామెంట్స్ ఏంటి, మన ఆడియన్స్ మైండ్ సెట్ ఎట్లా ఉంది, మన ప్రేక్షకులు ఏం కోరుకుంటున్నారు కొత్తదనాన్ని చూద్దాం. సో మన వలి గారి వీడియో ఇంకా పోతుంది. గంటకు మూడు వేలు ఇస్తే వస్తాను. ఏంటండి తమ్మునైలు? ఓకే
మరి ఆ మాత్రం లేకుంటే ఎట్లా చూస్తారండి
ఘోరంగా పెడుతున్నారండి.
మరి?
మూడు వేలు ఇస్తే గంటకు వస్తానంట. మరి వలి గారు ఒకసారి చూసేద్దాం ఏం చేశారు.
ఇవి ఇంకా తక్కువ అండి.
సో మరి మన వలి గారి వీడియో మామూలుగా పోవట్లేదు, కామెంట్స్ కూడా అదే రేంజ్లో ఉన్నాయి. సెవెన్ థర్టీ నైన్ కామెంట్స్ అంట. అంతమంది ఖాళీగా ఉన్నారు నీలానే గౌతమ్.
ఇక వచ్చిందమ్మ నా గురించి చెప్ప నీకు.
ఎంతమంది ఖాళీగా? మరి నీ గురించి చెప్తున్నా
నీ వీడియో తీసేది ఎవరు మరి? నేను ఖాళీగా ఉంటే
అంటే వీడియో తీస్తూ చూస్తావుగా మొబైల్లో నువ్వు.
ఉమ్,
అవును నీకు మర్చిపోయా, నువ్వు కామెంట్స్ పెడతావా?
పెట్టను
ఎందుకు పెట్టావు? పెడతావులే, ఇట్లా చెప్పేవాళ్ళే అన్నీ చేస్తారు.
పెట్టను.
ఇదేదో కామెంట్ ఉంది చూడు, ముప్పై వేలు ఇచ్చాడు అంటే నేను నమ్మలేకపోతున్నాను, ఒకవేళ ఇది నిజమే అయితే రాముడు మంచి బాలుడు.
అంటే ఇప్పుడు మీ ఉద్దేశం ఏంటి? మా వలి గారు రాముడా? అసలు మా వలి గారికి రాముడికి సంబంధం ఏంటి అడుగుతున్నాను నేను, నాకు అర్థం కాక అడుగుతున్నా, చెప్పు గౌతమ్.
చెప్తా చెప్తా వెయిట్ చేయి.
అంటే మన వలి గారు రాముడు అంతటి వాడానా? మీన్ రాముడు లాంటి వాళ్ళనా?
అలా అని కాదు, అంటే అంత మంచి సహాయం చేశాడు కదా.
అంటే సహాయం చేశారనా? ఓకే, ఇంకేదో వీడియో ఉంటుంది. ఇక్కడ చూడండి, వాళ్ళు అలా అడగరు, వస్తేరా లేకుంటే దే. ఏంటండి ఏంటండి చారి గారు ఆ మాటలు? మన బీప్ సౌండ్ వేసుకోండి తర్వాత.
ఇక నీకు రావా?
అమ్మో నేను చాలా ఇన్నోసెంట్,
ఇన్నోసెంట్? అమ్మో మాటలలో తెలుస్తుందిలే.
నిజంగా ఇన్నోసెంట్. మా ఆడవాళ్ళంటేనే ఇన్నోసెంట్, అసలు ఎందుకు అలా ఆడేసుకుంటారు?
అమ్మా నీకు నేను వెళ్ళిపోతా వీడియో ఆఫ్ చేసి.
వీడియో నువ్వు ఆఫీస్ ఆఫీస్ వెళ్ళిపోతావు, మరి కంటెంట్ ఎవడిస్తాడు?
మరి నువ్వు అంత మంచిగా మాట్లాడుతున్న ఆడవాళ్ళకి ఏం తెలియదు అంటే
మా ఆడవాళ్ళకి ఏం తెలుసు అండి చెప్పండి, మాకేం తెలుసు?
బెస్టీలు.
బెస్ట్ అవి ఎంత నిబ్బి నిబ్బా స్టేజ్లో ఇప్పుడు ఏం లేవులేండి, అవన్నీ అంతరించిపోయాయి. సో ఇక్కడ కామెంట్, టీవీ యాంకర్కి చీర కట్టి సూపర్గా తీశారు. నువ్వేమన్నా చూసావా టీవీ యాంకరా లేదంటే నార్మల్ మనిషో? నేను ఇక్కడ ఇండస్ట్రీలో వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఉంటున్నా, ఆ యాంకర్ నేను ఎప్పుడు చూడలేదు వీడియో. బట్ నా ఒపీనియన్ చెప్తున్నా, మీరు అలాంటి వాళ్లకు మీ టీవీ ఛానల్ తరపున ఏదన్నా ఉపాధి చూపించి వీడియో పెట్టండి సార్, మీ ఛానల్కి సమాజం రూపండి ఉంటుంది, రుణపడి ఉంటుందా? ఓకే, కానీ నాకైతే ఈ కామెంట్ అయితే నాకు అర్థం కాలేదు. ఒక్క నాకు అర్థమైంది ఏంటి అంటే టీవీ యాంకర్కి చీర కట్టి సూపర్గా తీసారు తప్ప నాకు అసలు ఇంకేం అర్థం కాలే.
తెలుగు వచ్చుంటే అర్థమయ్యేది.
నువ్వు నువ్వు చదువు, ఇక్కడ ఏముందో ఇప్పుడు నీకేం అర్థమైందో చెప్పు.
నేను చదవను, నువ్వు చదువుకోరాదు. నువ్వో చేసేది నీరా, నీ నువ్వు చేసుకున్నా అది నేను చేసుకుంటా.
మూసుకొని నీ పని నువ్వు చేసుకో అంటావు,
ఎస్,
సరేలే. ఇక్కడ ఏదో ఉంది, స్టోరీ బాగుంది, ముద్దు వెనకాల కెమెరా పెట్టి షూట్ చేయి. ముద్దేంటండి ముద్దు? ముందు వెనక, ఓ ముందు వెనకాలనా? ముద్దు అంటారేంది?
మావాడు ఇంగ్లీష్లో కొంచెం పర్ఫెక్ట్లే.
అయితే ముద్దు అనేస్తారు, అలా డైరెక్ట్గా ఎలా అడుగుతారు ముద్దు అని? కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ చాలా బాగుంది, ఎంతమందిని అమాయకులు చేస్తారో. ఇది కథ, అది అది కాదు, కథ స్క్రీన్ ప్లే అంటే నువ్వేమన్నా చూసావా ఇది స్క్రిప్ట్ అని?
నువ్వు చూసినోడి
అది మ్యాక్సిమం ఈ వీడియో అందరికీ స్క్రిప్ట్ స్క్రిప్ట్ అంటారేంది? మీరేమన్నా చూసారా లేదంటే మీరేమన్నా కథ స్క్రీన్ ప్లే డైరెక్షన్ చేశారా? గొప్ప మనసు నీది బ్రో, నీకు. వలి గారు మామూలుగా లేవు కామెంట్స్ అన్నీ పాజిటివ్ ఉన్నాయి, ఎవరో కొంతమంది
ముందులే ముందుంది ముసలి పండుగ చూడరాదు.
మధ్యలో ముసలెవరు? ముసలన్నావా మొసలన్నావా?
ముసలి పండుగ అంటే ముందు ముందు ఉంటది పండుగ అంటున్నా.
ఒకళ్ళేమో రాముడు అంటారు, ఇంకొకళ్ళేమో భీముడు అంటారు, నువ్వేమో ముసలు అంటావు. అసలు ఏంది మా వలి గారిని ఏమనుకుంటున్నాను?
మనిషి
అట్లొచ్చావా?
నీకు ఎంతగానో తిప్పుతావు, నీకు తెలుసా తెలియదు అవన్నీ?
ఇవన్నీ తెలుసు. ఒక్కొక్కళ్ళు సింగిల్ వర్డ్ పెడితే నేను ఏం వెతుక్కోవాలి? కొంచెం పెద్దగా ఉంటే ఇలా ఇలా పెద్దగా ఉంటే నాకు చూడడానికి బాగుంటుంది.
మరి అంత పెద్దగా ఉంటేనేమో మన చదవనికి రాదు, చిన్నగా ఉంటేనేమో చిన్నగా ఉండే అంటున్నావు.
సరే ఇక్కడ పెద్దది ఉంది చూద్దాంలే. ఫైవ్ హండ్రెడ్కి వచ్చేవారు ఎవరు లేరు ఇప్పుడు బ్రో. బాగా టాలెంటెడ్ అనుకుంటా వెళ్తుంటారేమో. అయినా గుడ్ కాన్సెప్ట్. రియల్గా ఆ టైప్ అమ్మాయిల దగ్గరికి వెళ్ళి తీసి ఉంటే వెళ్ళి తీసి ఉంటే బాగుండేది. అలా ఫుడ్ కోసం కాదు బట్ మనీ కోసం ఆ పని చేసే వాళ్ళు చాలామందే ఉన్నారు. ఇది గుడ్ కామెంట్ అనుకోవాలా బ్యాడ్ కామెంట్ అనుకోవాలా గౌతమ్?
నీకు తెలియదా నన్ను అడుగుతున్నావు అన్నీ?
నాకన్నీ తెలిస్తే నిన్నెందుకు అడుగుతాను?
మరి ఎందుకు యాంకరింగ్ చేస్తున్నావు?
తెలియకనేగా నిన్ను అడుగు.
బంద్ చేసుకో.
బంద్ చేసి పోవాలా? ఏం మాట్లాడుతున్నావు? You are ఇన్సల్టింగ్ మీ తెలుసా అసలు?
తెలుసు. అవునా?
నన్ను ఎంత ఇన్సల్ట్ చేస్తున్నావో తెలుసా నీ ఎదవ సెటైర్లతో?
అవునా?
మరి కాదా?
కాదు,
Vali you are so great. Vali గారు మీకే ఎవరైనా మంచి కామెంట్ పెట్టారు. యాంకర్స్ లైఫ్ మీడియా వాళ్ళ లైఫ్ బాగుండాలని కోరుకుంటూ మీ స్నేహితుడు. Thank you sir. ఎవరు పెట్టారు?
యాంకర్స్ కండి, మీకు కాదు.
నేను యాంకర్నేనండి.
అవునా?
అలా డౌట్ వచ్చే క్వశ్చన్లు వెయ్యకు.
నిజమా?
నిజమే. సూపర్ స్టోరీ అండ్ డైరెక్షన్ అంట. ఏందిరా, ఎవర్రా చూసారు మీకు? ఎవరైనా ప్రోమో వదిలారా దీన్ని? స్క్రిప్ట్ అయినా ఒక మంచి మెసేజ్ ఇచ్చారు, రియల్లీ గుడ్. ఓన్లే మెసేజ్ అన్నారు, ఆ స్క్రిప్ట్ని ఏమనాలో తెలియట్లేదు ప్రతి ఒక్కళ్ళు. Good action, good camera angles అంట. మీరే కదా చేస్తారు కెమెరా యాంగిల్స్ని?
ఎస్.
ఏ ఏం కావుతా, నువ్వు ఏమైనా వెళ్ళావా కెమెరా ఆపరేట్ చేయడానికి? లేదంటే మరి వీళ్ళు అంటున్నారు కదా ఇక్కడ చూడండి ఎక్కడ ఈ లొకేషన్ అంట.
క్రోమ్లో పోయి కొట్టు గౌతమ్
లొకేషన్ చెప్తే ఏం చేస్తావు?
చేసేది చేస్తాం, మీకు ఎందుకండి?
అయినా నాకెందుకులేండి, మీరేదో చేసుకోండి. ఏం తీయాలి ఇప్పుడు నేను?
ఎంతగానో చేస్తామండి మాకు. ఇక కెమెరా బంద్ చేస్తున్నా ఫిఫ్త్
కెమెరా బంద్ ఉండు, ఇంకా రెండు మూడు చూద్దాం, ఏమైనా ఇంట్రెస్టింగ్గా దొరికితే ఏమని చూస్తున్నా. అందరూ రియల్లీ గుడ్ గ్రేట్ సార్ అంటున్నారు, అన్ని పొగడ్తలే వస్తున్నాయి. మన వలి గారికి ఏమని చెప్పాలి అసలు? మన మన వీడియోని క్రేజీ వాళ్ళు ఏం చూడలేదా కామెంట్స్ పెట్టడానికి? అంత క్రేజీగా ఏం రావట్లేదు.
అంత క్రేజీగా ఉంటే వచ్చేది.
అంటే క్రేజీ లేదా? What are you talking? ఏం మాట్లాడుతున్నావు?
నేనేమనలే, నువ్వే అన్ని మాట్లాడుతున్నావు.
అమ్మో రామ రామ, నేనేమన్నా అన్నానా?
వామ్మో,
మీలాంటి వారు ముప్పై వేలు. ఇది ఏంటిది? ముప్పై పక్క రెండు డాట్లు పెట్టి మూడు సున్నాలు పెట్టాడు. ఇస్తాడు, వీడియో అయిపోయాక ముప్పై వేలు మళ్ళీ తీసుకుంటాడు. నువ్వేమన్నా చూసావా ఇచ్చారో తీసుకున్నారో? అంతేనా? హలో గురు, అంతా బాగానే ఉంది కానీ అమ్మాయిని తినండి, తిన్న తర్వాత మాట్లాడండి. అది కదా, అమ్మాయిని తినడం ఏంది? అమ్మాయిని ఎవడు తింటాడు అసలు? ఏమంటా గౌతమ్, దీని మీనింగ్ ఏంది?
వాడికి చదువు రాదట్టింది.
ఓకే సరేలే, కానీ ఈ అమ్మాయిని తినే కాన్సెప్ట్ ఏది ఉందో నాకైతే అర్థం కాలేదు. మూసపోవద్దు సార్, మీరు మంచి వాళ్ళు వద్దు. ఇది మంచి కాంటెంట్, నేను చదవను.
సో వ్యూవర్స్, మరి ఈ కామెంట్స్ నేను చదివి రోస్ట్ చేసింది అయితే మీ కామెంట్స్ని కించపరచడానికి కాదు, జస్ట్ ఒక ఫన్ని జనరేట్ చేయడానికి. మరి ఎంతవరకు నేను ఫన్ జనరేట్ చేశాను నాకు తెలీదు, నా వరకు నేను ట్రై చేశాను. సో ఇంకొంచెం మంచి కంటెంట్తో, అఫ్ కోర్స్ ఇది మంచి కంటెంటే, ఇంకొంచెం మంచిగా మీరు కామెంట్స్ పెడితే నేను కూడా మంచిగా ఆన్సర్ చేస్తాను. అలానే నా వీడియో కింద మాత్రం కామెంట్స్ చేయొద్దు,
ఏంది ఇప్పుడు నువ్వు ఫన్ చేసినావు అనుకుంటున్నావా?
అట్లా అనుకోవాలి, అనుకోకపోతే మరి మనం ఏం చేయలేము. సో నా వరకు నేను ట్రై చేశాను, మరి ఇంకో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tuned to our channel.